జీతాలు!
చేతులు పైకి చెప్పండి.
జీతాలు! 21,000 జీతం! 2 నెలల పెండింగ్ జీతాలు! 21,000 జీతం! 21,000 జీతం! 21,000 జీతం! 21,000 జీతం! 21,000 జీతం! పారిశుద్ధ కార్మికుల ఐక్యత! పారిశుద్ధ కార్మికుల ఐక్యత! పారిశుద్ధ కార్మికుల ఐక్యత! CITU! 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 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు!
రెండు వీళ్ళందరూ కొంతమంది దూరం రావాలి, ఆటోలు వెళ్ళాలి, ఫ్యామిలీలో ఏ కరెంట్ బిల్లులు కట్టాలి, అన్ని రకాల సమస్యలు.
ఎంతమంది వస్తేనే దిక్కు లేదు మేడం మాకు.
అట్లాగా మీ ఉద్దేశం మంచిదే, జీతం లేకుండా అక్కడ మాత్రం వాడు ఉండమన్నా మేము ఆగం.
ఎంతమంది వస్తేనే మాకు దిక్కు మొక్కలేదు
నేను లాస్ట్ టైం అయితే వెళ్ళేటప్పుడు కూడా చూసాను, అందరూ ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు
అవునవును, అందరూ వెళ్ళి ఆటోలు వెళ్ళి పాపం ఏం చేస్తారు, అందరూ వచ్చేస్తారు.
మేడం. సెప్టెంబర్లో ధర్నా చేస్తే జూలై నెల జీతం వేశారు.
అదే
కార్మికులు పీల్చుకు తింటున్నారు, ఏడిపిస్తున్నారు. మీటింగ్లు అంటే ఉరుకులు పరుగులు పెట్టించి మూలుగులు పిలుస్తున్నారు.
ఇప్పుడు 400 మంది ఉండేవాళ్ళు 150 మంది వచ్చేవాళ్ళు. 400 మంది వర్కర్లు 150 మంది వచ్చేవాళ్ళు. ఇక్కడ యాక్టివిటీ పెరిగింది, వర్కర్లు తగ్గిపోయారు.
సిబ్బందిని పెంచరు.
వాళ్ళకి ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది?
17 మందికి వచ్చారండి. రాజధాని ప్రజలు ఆరోగ్యాలు గాలికి వదిలేస్తున్నారు అనిపిస్తా ఉంది.
11 మంది.
38 మందికి మొత్తం మానేసిపోతా ఉన్నారు. 2 నెలల పెండింగ్ జీతాన్ని వెంటనే, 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 2 నెలల జీతాలు పెండింగ్ వెంటనే, 2 నెలల జీతం పెండింగ్ వెంటనే, 2 నెలల పెండింగ్ జీతం వెంటనే. వర్ధిల్లాలి పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత. జిందాబాద్ CITU, CITU, CITU. ఇవ్వాలి పారిశుద్ధ్య కార్మికుల 2 నెలల పెండింగ్ జీతం వెంటనే.
2 నెలల పెండింగ్ జీతాలు! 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 21,000 జీతం! 21,000 జీతం! 21,000 జీతం! 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్
పెండింగ్
జీతాలు! పారిశుద్ధ కార్మికుల ఐక్యత! పారిశుద్ధ కార్మికుల ఐక్యత! పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు! 2 నెలల పెండింగ్ జీతాలు, నెల పెండింగ్ జీతాలు, 21,000 జీతం, 21,000 జీతం, జీతాలు, నెల పెండింగ్ జీతాలు, నెల పెండింగ్ జీతాలు.
రాష్ట్ర ప్రభుత్వం, సిఆర్డీ అధికారులు రాజధాని ప్రజల ఆరోగ్యాన్ని గాలి కొదిలేశారనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులు 425 నుంచి 300కు వచ్చారు, 300 నుంచి 150కి వచ్చారు. అమరావతి పేరుకి అమరావతి స్మార్ట్ సిటీ. ఈ స్మార్ట్ సిటీలో పనిచేసేది 150 మంది. విఐపి మీటింగులు, వాళ్ళు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారు, సభలని చెప్పి ఉరుకులు పరుగులు పెట్టిస్తా ఉన్నారు. కార్మికుల మూలుగులు పిలుస్తా ఉన్నారు. నిలువు కాళ్ళ మీద ఉదయం నుంచి రాత్రి దాకా పనులు చేపిస్తా ఉన్నారు. జీతం మాత్రం పెంచట్లా. గొర్రె తోక పెట్టెడు సన్నంగా 5-6 సంవత్సరాల నుంచి ఆ 12,000 ఉంచుతా ఉన్నారు. మంత్రులు మీ జీతాలు పెంచుకుంటారు, ఉద్యోగస్తులు మీ జీతాలు పెంచుకుంటారు, కార్మికులు మాత్రం జీతాలు పెంచడానికి మీకు చేతులు రావు. అదేమని అడిగితే ఏజెన్సీ మీద మీరు, మీ మీద ఏజెన్సీ సాకులు చెప్పడం తప్ప కార్మికుల్ని ప్రతి నెల ఈ విధంగా రాజధాని పారిశుద్ధ్య కార్మికులు ఏడిపించడం, జీతాలు లేకుండా వాళ్ళ కుటుంబాలని అర్ధాకలతో ఉంచడం, కార్మికులు అర్ధాకలతో వచ్చి పనిచేయాల్సిన దౌర్భాగ్య స్థితి ఈ అమరావతి రాజధాని సిటీలో ఏర్పరచడం ఇది న్యాయమా మీకు అని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి ఈ కార్మికుల జీతాలు ఇవ్వాలి. ఇచ్చే వరకు ఈ రోజు ఈ సూళ్లూరు సిఆర్డీ కార్యాలయాన్ని కార్మికులు వదిలిపెట్టేది లేదు. అధికారులు రావాలి, సిఆర్డీ అధికారులు సమాధానం చెప్పాలి. సమాధానంతో పాటు మా జీతాలు ఇవ్వాలి. మా పిఎఫ్లు పెండింగ్ ఏంటి, మా ఈఎస్ఐ కార్డులు పెండింగ్ ఏంటి, మాకు నెల జీతం ఎందుకు పెంచరు, ఇదిగో పెంచుతున్నాం జనవరి నెల నుంచి చెబుతున్నారు. ఉత్తత్త మాటలతో ఇది జరగవు. హామీలు అమలు చేయండి, మీరు ఇచ్చిన హామీలు. సార్, స్థానిక శాసనసభ్యుడు, రాజధాని శాసనసభ్యుడు అడిగితే కూడా దిక్కులేదు. పెన్షన్ ఇవ్వండి అని ఎంటబడితే అసెంబ్లీలో మేము ఎంటబడితే అప్పటికి ఇచ్చారు. మన జీతాలు పెంచమని అని ఆ శాసనసభ్యుడు అసలు అడగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఇంతవరకు మీరు పెంచట్లా. కార్మికులు మాట వినరు, మీ ఎమ్మెల్యే చెబితే రాజధాని ఎమ్మెల్యే మాట వినరు, ఎవరు మాట వింటారు మీరు? కార్మికుల జీతాలు ఎందుకు పెంచరు? 12,000తో ఎందుకు వాళ్ళు మూలికలు పిలుస్తారు? అందుకని 21,000 జీతం ఇవ్వాలా? ఇచ్చేదాకా దశల వారి పోరాటాన్ని ఉధృతం చేస్తాం. మేము ఈ రాజధాని ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ సమస్యల మీద కార్మికులు అండగా నిలబడతా ఉన్నారు. మీరు కూడా ఈ రోజు ఈ కార్మికుల సమస్యలు, న్యాయమైన సమస్యలు, వాళ్ళ జీతాలు రావటం లేదు, వాళ్ళకి న్యాయం మద్దతు తెలియజేయండి, వాళ్ళకి సంఘీభావం నిలబడండి, అధికారులు నిలదీయమని చెప్పి ఈ రోజు రాజధాని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాం.
రాజధాని అమరావతి నిర్మాణమే మా ధ్యేయమని రాష్ట్ర ప్రభుత్వం కూటమి చెప్తా ఉంది. 1,00,000 కోట్ల రూపాయల ఖర్చుతో ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం అంటున్నారు. సంతోషం. కానీ రాజధానిలో భూములు ఇచ్చిన రైతులనైనా, భూములు కోల్పోయే పనులు లేకపోతున్న కూలీలనైనా, పారిశుధ్య కార్మికులన్నా ఈ ప్రభుత్వానికి ఏమీ లెక్క లేకుండా పోయింది. నెలంతా పని చేసిన తర్వాత 2 నెలలకి 3 నెలలకి జీతాలు ఇమ్మని అడుక్కోవాలా? ఇదేనా సిఆర్డిఏ చేసే పని? చట్టాలంటే మీకు పట్టదు, రాజధానిలో పారిశుధ్యం అంటే మీకు పట్టదు. ఇచ్చిన హామీలన్నీ ఏమైనాయి?
ఈరోజు రాజధానిలో 29 గ్రామాల్లో పనిచేస్తున్న సుమారు 150 మంది పైగా ఉన్న పారిశుధ్య కార్మికులకి 2 నెలల జీతాలు ఇవ్వలేదు. జీతాలు లేకపోతే ఎలా బతుకుతారు? కూలి పనులు లేవు, భూములు లేవు, ఏదో ఒకటి కనీసం రోడ్లు ఊడ్చుకుని బతుకుతా ఉంటే వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వకుండా చేస్తా ఉంటే మంత్రి నారాయణ గారు ఏం చేస్తున్నారు? సింగపూరును కొరియా అక్కడ తిరగటమేనా? భూములు లాక్కున్నప్పుడు ఉన్నటువంటి శ్రద్ధ ఇవాళ కూలీల గురించి అయినా రైతుల గురించి అయినా పట్టించుకునేటువంటి దిక్కు లేదా? అంటే ప్రతి నెల పనిచేసిన తర్వాత జీతాలు అడుక్కోవాలా? సిగ్గుపడాలి ఈ ప్రభుత్వం. మేము ప్రపంచ స్థాయి రాజధాని అన్నారు. రాజధానిలో ఉన్న పేదవాళ్ళని, కూలీలని కడుపు మండుతూ ఉంటే, వాళ్ళందరూ కూడా ఆకలితో అలమటిస్తూ ఉంటే మీరు మాత్రం గొప్పలు చెప్పుకుంటే ఏముందని అడుగుతున్నాం. ఏ కార్మికులకైనా నెల అవగానే వెంటనే జీతం ఇవ్వాలి. 2 నెలలు 3 నెలలు కూడా జీతం ఇవ్వరు. ప్రతిసారి ధర్నా చేయటం, గొడవ చేస్తే కానీ జీతాలు మంజూరు కావా? అదే మీరు రాజధానిలో ఉన్న బడా కంపెనీలు L&T కానీ, షాపూర్జీ కానీ, ఎన్సిసి కంపెనీలకి పని చెయ్యక ముందే అడ్వాన్స్ మొబిలైజేషన్ ఇస్తున్నారు వాళ్ళకి కోట్లు. బడా కోటీశ్వరులకేనో అడ్వాన్సులా, కార్మికులకి మాత్రం పని చేసిన తర్వాత కూడా జీతం ఎవరా? ఏమి న్యాయమని అడుగుతున్నాం. రైతులకి కౌలు కూడా అడుక్కోవాలి. ఇప్పటికీ ఇంకా చాలా మందికి గత ప్రభుత్వం ఎలాగో ఇవ్వలా, ఈ ప్రభుత్వం కూడా అదే దారిలో. పేరు మాత్రం అమరావతి. అమరావతి అంటే బడా కంపెనీలు అమరావతి కాదు, నాయకులు దోచుకోవటానికి అమరావతి కాదు. రాజధాని అంటే రాజధానిలో ఉన్న రైతులైనా, కూలీలైనా, పేదలైనా వాళ్ళ కోసం రాజధాని ఉపయోగపడాలి రాష్ట్రానికి. అటువంటిది ఏది కూడా లేకుండా పోయింది. దాంతోపాటు రాజధానిలో కార్మికులకు జీతాలు ఇవ్వకుండా ఉండటమే కాదు, ఒకప్పుడు 300 మంది పనిచేసే కార్మికులు ఇవాళ 150 మందికి వచ్చారు. అంటే రాజధానిలో ప్రపంచ స్థాయి రాజధాని అంటే ఏంటి? ఊడ్చేవాళ్ళు కూడా లేకుండా చేయటమా? ఇప్పుడు గత 3 రోజుల నుండి చెత్త ఎత్తే వాహనాలకి ఆయిల్ లేదంట, బళ్ళు ఆపేశారు. ఇదేనా రాజధాని మీద మీకు చూపించే శ్రద్ధ? అబ్బో బ్రహ్మాండం అని మీ ప్రపంచానికి చూపిస్తున్నారు. ఇక్కడ ఆయిల్కి గతి లేదు, కార్మికులకి జీతాలకు గతి లేదు, కార్మికుల సంఖ్యను తగ్గించేశారు. అంటే రాజధానిలో పారిశుధ్యం ఏమైపోయినా పర్వాలేదా? 29 గ్రామాల్లో ఇవాళ పారిశుధ్య కార్మికులు పట్టించుకోవట్లా. మేమేదో పెద్ద చూపు అంటున్నారు. ఇవాళ ప్రపంచ బ్యాంక్ వాళ్ళు, ఏడీబీ వాళ్ళు వస్తే పెద్ద పెద్ద లెక్కలు చూపిస్తున్నారు. సామాజిక భద్రత అంటున్నారు. ఏముంది సామాజిక భద్రత ఇక్కడ? చట్టాలు ఏమున్నాయి? దీనికి తోడు ఇవాళ మీరు చూస్తే రాజధానిలో ఎంత చిన్న చూపు అంటే పక్కనున్న మంగళగిరి కార్పొరేషన్లో 21,000 జీతం, తాడేపల్లి మున్సిపాలిటీలో 21,000 జీతం, విజయవాడలో 21,000, గుంటూరులో 21,000, అమరావతిలో మాత్రం 12,000. ఈఎస్ఐ పోతే చేతికి వచ్చేది 10,000. ఏంటి వివక్షత? అంటే రాజధానిలో ఉన్న ప్రజలకి మీరిచ్చేటువంటి గౌరవం ఇదేనా? 21,000 జీతం ఇక్కడ 12,000 ఇచ్చి సరిపెడుతున్నారు. ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. అందుకే రైతులకేను ప్లాట్లు చూపించరు, కూలీలకేను జీతం ఇవ్వరు, జీతం పెంచరు. మీరు ఇంకా ఏంటి వాళ్ళు చేసేటువంటి పని? సిఆర్డిఏ దేనికి? సిఆర్డిఏ అధికారులకి మొత్తుకున్నా పట్టించుకునే దిక్కు లేదు. మంత్రి నారాయణ గారు ఇదేమీ పట్టించుకోవట్లా. ఇప్పుడంట ఈ తీసుకున్న భూములు చాలలేదంట, మళ్ళీ ఇంకో 3,000 భూసేకరణ చేస్తాం. తీసుకున్న 34,000 ఎకరాల దానికి 11 ఏళ్ళకి దిక్కు మొక్కు లేకుండా ప్లాట్లు లేకుండా పోయినాయి. ఏమిటి వాడు అమరావతి గురించి గొప్పలు చెప్పడం కాదు, ఈ ప్రజల్ని, రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. అందుకే ఇది మా హక్కు, జీతం ఇవ్వడం మీ బాధ్యత, అడుక్కోవాల్సిన అవసరం లేదు. అందుకే సిఐటి ఆధ్వర్యంలో రాజధాని పారిశుద్ధ్య కార్మిక సంఘం మేము వాళ్ళ ఆందోళన చేస్తున్నాం. వెంటనే జీతాలు ఇవ్వండి. అంతేకాదు 21,000 ఇతరులతో సమానంగా చట్ట ప్రకారం వేతనాలు ఇవ్వండి, వాళ్ళకి సౌకర్యాలు కల్పించండి, కార్మికుల సంఖ్య పెంచండి, రాజధానిలో ఉన్న పారిశుద్ధ్యాన్ని కాపాడండి అని మేము డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన అధికారులు వచ్చి సమాధానం చెప్పాలి. వాళ్ళ వేతనాలు ఇవ్వాల్సిందే. నెల నెల అడుక్కునే పరిస్థితి లేకుండా బ్యాంకుల్లో ప్రతి నెల కూడా 1వ తారీఖే జీతాలు వేసేటట్టుగా చట్టపరమైన ఏర్పాట్లు చేయాలని మేము డిమాండ్ చేస్తాం.